మెండోరా గ్రామ నూతన పాలక వర్గ సభ్యులు సన్మానం చేసిన ఐకేపీ మహిళా నాయకులు. భీమ్గల్ మండలంలోని మెండోరా ఐకేపీ గ్రామ మహిళా సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నుకున్న సర్పంచ్, ఉప సర్పంచ్లకు సన్మానం. నూతనంగా ఎన్నికైన మెండోరా గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ కుంట లక్ష్మీ రమేష్కి మెండోరా మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ కుంట లక్ష్మీ రమేష్ మాట్లాడుతూ, మహిళా సంఘ సభ్యులు తెలంగాణ ప్రభుత్వంకు 10 లక్షల రూపాయలు బిల్డింగ్ శాంక్షన్ చేయడం జరిగిందని, అలాగే మహిళా పాత భవనానికి 2 లక్షలతో మరమ్మతులు 2 లక్షల రూపాయలకు మంజూరు చేయడం జరిగింది ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగే మహిళా సంఘం సభ్యులు తీసుకున్న రుణాలను ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా సర్పంచ్ కుంట లక్ష్మీ రమేష్ మహిళా సంఘ సభ్యులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీసీలు శ్రీనివాస్, నరేష్, గ్రామ సంఘం అధ్యక్షురాలు భూమాయి లక్ష్మి, వినో, ఏలు, శిరీష, పుష్ప పాల్గొన్నారు.
వచ్చిన మన వార్డు మెంబర్లము, తర్వాత ఊరి పెద్ద మనుషులు అందరూ కలిసి. అయితే అక్కడ ఇంకొకటి 30 లక్షలతోటి ఒకటి ఎరువుల గోదాము. ఈ మూడు సంవత్సరాల రైతుల కొరకు మనం ఎరువులకు గోదాం లేక చాలా ఇబ్బంది అవుతుందని ఎన్నో రోజుల నుంచి మనం చేస్తున్నాము. మొత్తానికి ఆ గోదాం కూడా సాధించడం జరిగింది. 30 లక్షలతోటి ఎరువుల గోదాంకు ఆ ప్లేస్ రైతు వేదిక పక్కన చూసాము. అయితే మహిళా సంఘ భవనం కూడా ఆనే కడదామని అంటే మరి మీ అందరి అనుమతి తీసుకుందామని చెప్పేసి దాన్ని ఆపేసి తీర్మానం చేసినాం ఆల్రెడీ. మరి ఎక్కడ కడదాము అనేది.